అందరికీ very very good morning. ఒక చిన్న విషయము, సమాజం గురించి, ఒక సొసైటీ గురించి చిన్న చెప్పాలనుకున్న లాజిక్ ఒకటి. మనం ఎంత మంచిగా చెప్పినా, అరే ఇట్లా బతుకున్నానా అట్లా బతుకున్నా అని చెప్తే ఎవ్వడు నమ్మడు, అవి వినడు. మనం అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అంటే అప్పుడు వస్తారు, అవునా కదా? మంచికి ఎవడు తల వంచడు, చెడుకు తల ఎత్తుకొని తిరుగుతాడు. అది నచ్చలే నాకు అసలు. అది ఎవరైనా ఒకరు చెప్తే వినాలిగా, ఎందుకంటే అది సొసైటీకు, సమాజం మనం ఏమనుకుంటుంది, మనం చేసే దారి ఏంటి, మనం వెళ్ళే నడక ఏంటి, మనం ఎలాంటి ప్లేస్ ఎన్నుకున్నాము, ఎలాంటి ఆలోచన ఉంది మనకి, అది మార్చుకోవాలి కొద్దిగా. ఎందుకంటే 10 మందిలో అప్పటి వేరు ఉన్న సొసైటీ వేరు, ఇప్పుడున్న సొసైటీ వేరు. అప్పటికి మాటకి విలువ ఉంది, ఇప్పుడు మాట కాదు కాగితం కూడా దేనికి విలువ లేదు ఇప్పుడు. అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మళ్ళీ మళ్ళీ రాకుండా చూసుకోండి. నాకు ఎందుకంటే కష్టపడకుండా నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్, ఇది మాత్రం వాస్తవం. కష్టపడే తత్వం నాకు ఆడుంది. మీరు కూడా కష్టపడండి. ఏ వర్క్లో ఉన్నారో ఆ వర్క్లో కష్టపడితే మీ లైఫ్ చేంజ్ అవుతుంది కదా అనేది నా ఆలోచన. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని అన్వేషించి కాదు. కష్టపడండి. మంచికి ఎంత ముందుంటారో, సారీ, చెడుకి ఎంత ముందుంటారో మంచి కూడా అంతే ముందుండండి. మీ లైఫ్ సెట్.